డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిదో సంవత్సరంలో ఇదే రోజున తిరుత్తి అనే ప్రదేశంలో జన్మించారు. ఆయన జన్మదినాన్ని ఉపాధ్యాయులు దినంగా పాటిస్తారు. ఆయన మొట్టమొదట ఒక ఉపాధ్యాయుడిగా ప్రారంభించిన జీవితాన్ని ఆయన దశ దశలుగా ఒక భారత ఉపరాష్ట్రపతిగా, భారత రాష్ట్రపతిగా అనేక అనేక విధాలుగా దేశానికి ఎంతో సేవ చేసిన మహా మహనీయుడు ఆయన. అటువంటి మహనీయుడి గురించి మనం ఎంత చెప్పుకున్నా విద్యార్థి మంచి దశకు రావాలంటే చాలా కష్టపడాలి. ఆ కష్టపడేది పునాది పునా పునాది స్థాయి నుంచి ఉన్నట్లయితేనే అది పైన ఎన్ని ఎన్ని అంతస్తులైనా వేయగలం. అటువంటి అటువంటి స్థితిని తీసుకొచ్చేవారు ఉపాధ్యాయులు. అటువంటి ఉపాధ్యాయ దినోత్సవాన్ని ఈ రోజు మనం ఘనంగా జరుపుకుంటున్నామంటే ఆ మహనీయుడి యొక్క ఆశయం ఏంటంటే ఆయన యొక్క పుట్టినరోజుని ఉపాధ్యాయ దినోత్సవంగా జరుపుకోమని ఆయన యొక్క కోరిక. ఆయన యొక్క కోరిక ప్రకారము ఈ రోజున మనం టీచర్స్ డేని ఆయన జన్మదినం నాడు జరుపుకుంటున్నాం. ఒక రాజకీయవేత్తగా, ఒక తత్వవేత్తగా ఆయనకి ఎటువంటి పార్టీలతో సంబంధం లేదు, కానీ అంత రాజనీతిజ్ఞుడు. అటువంటి మహనీయుని గురించి మనము చాలా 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 విషయం ఎంతైనా ఉంది. ఒక అవ్వాలంటే మనం ఏం చేయాలి? ఆ నుండి స్టార్ట్ చేయాలి. అంతేగాని మనం ఒక స్థాయికి వెళ్ళిపోయిన తర్వాత మనం చదువుని మొదలెడితే అది అది మనం పునాది స్థాయి నుంచి గట్టిగా ఉన్నట్లయితేనే, బేస్మెంట్ స్థాయి గట్టిగా ఉన్నట్లయితేనే అప్పుడు మనం ఒక స్థాయికి చేరుకోగలం. అటువంటి మహా అటువంటి పవిత్రమైనటువంటి వృత్తి ఉపాధ్యాయ వృత్తి. కాబట్టి ఉపాధ్యాయులైనటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఎంతో గర్వకారణంగా ఈ రోజు సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి గురించి చెప్పుకోవడం జరుగుతుంది. ఆ మహనీయుని యొక్క ఆ మహనీయుని యొక్క గురించి మనం ఈ ఇక్కడ కోరుకొండ మండల ఆర్యవైశ్య సంఘం ఘనంగా సన్మానించడం జరిగింది. ఆయన ఒక ఆ రాష్ట్రపతిగా, ఉపరాష్ట్రపతిగా పంతొమ్మిది వందల యాభై రెండు నుండి పంతొమ్మిది వందల అరవై రెండు వరకు ఉపరాష్ట్రపతిగా, పంతొమ్మిది వందల అరవై రెండు నుండి అరవై ఏడు వరకు రాష్ట్రపతిగా సేవలు అందించిన మహనీయుడు. వృద్ధులకు ఎన్నో సేవలు చేశాడు. అటువంటి మహనీయుడికి జై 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 వందనాలు.